ACI న్యూస్ కి స్వాగతం.
చేతులు కూడా పడాలి.
రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు, యువ నేత శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ నెల 14వ తారీఖున విశాఖపట్నం ఇంజనీరింగ్ కళాశాల జరిగిన పారిశ్రామిక సదస్సులో ఈ రాష్ట్రానికి ప్రతిష్టాత్మకంగా దాదాపు 13 లక్షల కోట్ల రూపాయలతో పెట్టుబడులకు ప్రపంచంలోని అనేక దేశాల నుంచి పారిశ్రామికవేత్తలు వచ్చి ఒప్పందాలు కుదుర్చుకోవడం ఇది శుభ పరిణామం అని చెప్పి, ఈ రాష్ట్రానికి ఈ యొక్క సువర్ణ అవకాశం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి భారీ పెట్టుబడులను తీసుకువచ్చి భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రానికి అగ్ర తాంబూలంగా నియమించారని తెలియజేసుకుంటున్నా. అనేక మంది పారిశ్రామికవేత్తలు చూపు ఆంధ్ర రాష్ట్రం వైపు వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి భారీ పరిశ్రమలు నెలకొల్పాలనేటువంటి సంకల్పాన్ని కల్పించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ సంస్థ కానీ ఒక పరిశ్రమలు కానీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. పారిశ్రామికవేత్తలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి వెనక్కి వెళ్లిపోయారని చెప్పి తెలియజేసుకుంటున్నా. అమర్ రాజా లాంటి అతిపెద్ద పరిశ్రమ కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలంగాణకి పంపించిన ఘనత గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కానీ ఈనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మన బాబు గారికి ఉన్న విజన్తో ఈ రాష్ట్రంలో భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయి. దాదాపు ఈ రాష్ట్రంలో 13 లక్షల మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపాధి కలిగే అవకాశం కూడా దక్కిందని తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ పరిశ్రమల పెట్టుబడులకు విశాఖ నగరం ఒక కేంద్రంగా మారిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ పరిశ్రమలన్నీ ఈ రాష్ట్రంలో నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు ప్రతి జిల్లాకు కూడా అనేక పరిశ్రమలు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి ఒక ఉపాధి కల్పించడానికి కూడా అవకాశాలు దక్కుతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. మన రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకు ఉద్యోగాల కోసం వలసలు వెళ్లిన వాళ్ళు రాబోయేటటువంటి 2-3 సంవత్సరాల్లో తిరిగి ఆంధ్ర రాష్ట్రం వైపు చదువుకున్న వాళ్ళు, IT వాళ్ళు, అలాగే ఇంజనీరింగ్ విద్యార్థులు, తన పరిశ్రమ అందరూ కూడా ఆంధ్ర వైపు తిరిగి వచ్చేదానికి అవకాశం కల్పించాలని తెలుసుకుంటున్నా. ఒకవైపు పారిశ్రామికంగా అభివృద్ధి సాధిస్తూ, రాజధానిని నిర్మిస్తూ, పోలవరాన్ని పరుగులు పట్టిస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల సంక్షేమం వైపు తీసుకుపోతున్న ఘనత మన కూటమి ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి కృషితో ఈ రాష్ట్రానికి ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులతో పారిశ్రామికవేత్తలు వస్తున్నారంటే ఒక నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అపారమైనటువంటి విశ్వాసం, అపారమైనటువంటి నమ్మకంతో ఈ రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి కూడా తెలుసుకుంటున్నాం. ఒక విజన్ ఉన్న నాయకులు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అదృష్టంగా భావిస్తున్నారని తెలుసుకుంటున్నాం. ఈరోజు హైదరాబాదు హైటెక్ సిటీ అంతగా అభివృద్ధి చెందిందంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి విజన్ వల్లనే ఈరోజు హైదరాబాద్ నగరం భారతదేశంలోనే అత్యంత గొప్ప నగరంగా మారింది. మరో 10 సంవత్సరాల్లో అమరావతి కూడా భారతదేశంలో అత్యంత ఉన్నతమైన నగరంగా మార్చేదానికి మన ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారని తెలియజేసుకుంటున్నాం.